మాయదారి కాంట్రాక్ట్ వ్యవస్థ మాకొద్దు, మాకొద్దు. మాయదారి కాంట్రాక్ట్ వ్యవస్థ మాకొద్దు, మాకొద్దు. కాంట్రాక్టులు సమదోపిడీ చేయొద్దు, చేయొద్దు. కాంట్రాక్టులు సమదోపిడీ చేయ.
గత 18 సంవత్సరాలుగా విద్యుత్ శాఖలోని కాంట్రాక్ట్ కార్మికులుగా 15,000 మంది ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో, ఏపీ డిస్కంలో వెట్టి చాకరీ చేస్తూ కనీస వేతనాలు నోచుకోకుండా కుటుంబ సభ్యులకి కనీస వసతి ఆరోగ్యానికి కానీ లేకపోతే పిల్లల చదువు విషయంలో కానీ కనీస ఆదాయం లేకుండా ఈ రోజుకి ఏదో ఒక రోజు ఈ సంస్థలో పనిచేస్తే ఏదో ఒక రోజు మాకు పర్మనెంట్ అవుతుందని ఆశతో ఇన్ని రోజులు చూస్తున్నాం సార్. ఒక ప్రభుత్వం కాకపోతే ఇంకొక ప్రభుత్వం, ఒక సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం మాకు పర్మనెంట్ అవుతుందనే ఆశతో ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం. కానీ మాకు కనీస వేతనాలు ఇవ్వట్లేదు. విద్యుత్ శాఖలో క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బంది నిజమైన సిబ్బంది, అంటే పని మ్యాక్సిమం క్షేత్రస్థాయి సిబ్బంది ద్వారానే జరుగుతుంది. మూల వేతనం బేసిక్ శాలరీ ఏదైతే ఉందో అది మాకు మిమ్మల్ని అడుగుతున్నాం. మమ్మల్ని అందరినీ ఎవరైతే 15,000 మంది కాంట్రాక్ట్ సిబ్బంది ఉన్నారో విద్యుత్ శాఖలోని వాళ్ళందరినీ ఒకేసారి పర్మనెంట్ చేయమని కూడా అడగట్లేదు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి అందరినీ పర్మనెంట్ చేస్తామని బేషరతుగా కాంట్రాక్ట్ సిబ్బందిని గవర్నమెంట్ సిబ్బందిగా కన్వర్ట్ చేస్తామని హామీ ఇచ్చున్నారు. కానీ మేము ప్రభుత్వం మీద పనిభారం పడుతుందనే ఉద్దేశంతో మేము అది కూడా కంప్లీట్గా అడగట్లేదు. దశల వారీగా మా సీనియారిటీని, మా పని అనుభవాన్ని, పని ప్రాతిపదికని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నామో దాన్ని ప్రాతిపదికగా తీసుకుని మమ్మల్ని పర్మనెంట్ చేయమని అడుగుతున్నాము.